ఆ భేటీ మాట ఏంటి అంటున్నాడు రాధాకృష్ణ. చిల్లర మాటలు చిల్లర పనులకు రాలేదు రాధాకృష్ణ, నేను స్వచ్ఛమైన వ్యక్తిని, నేను అవినీతి అక్రమాలు చేయనంటూ ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క అంటే ఆయన నిన్న మాట్లాడితే మళ్ళీ రాసిండు రాధాకృష్ణ. మరి ఎందుకు కలిసిర్రు నాయన మీరు, సమావేశం ఎందుకు అయ్యారు? నేను రాసింది 100% కరెక్టే, వెనక్కి తగ్గేది అంటున్నా, తగ్గేది లేదు అంటున్నాడు రాధాకృష్ణ. అదేంటో చూద్దాం. ఆ భేటీ మాట ఏంటి? ఒకప్పుడు ప్రభుత్వంలో అక్రమాలను మీడియా లేదంటే ప్రతిపక్షాలు వెలుగులోకి తెచ్చినప్పుడు చర్యలు ఉండేవి. అందుకు బాధ్యులైన మంత్రులు రాజీనామా చేసేవారు. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాక ఎదురుదాడి మొదలైంది. ఆయన సీఎంగా ఉన్నప్పుడు అవినీతిని ఎత్తి చూపిన మీడియాపై ఎదురుదాడి చేయడంతో పాటు కులం అడ్డు అంటగట్టడం మొదలెట్టారు. వైఎస్ ప్రవేశపెట్టిన ఈ సంస్కృతి ఇప్పుడు Telangana వ్యాప్తంగా నలుదిశలా వ్యాపించింది. తప్పు చేసిన వాళ్ళు ఏమాత్రం బెరుకు లేకుండా ఎదురు దాడికి దిగుతున్నారు. బట్టి విక్రమార్క కూడా ఎదురు దాడికి దిగుతున్నారు అంటున్నాడు రాధాకృష్ణ. నైని కోల్ బ్లాక్ వ్యవహారాన్ని గత వారం నేను వెలుగులోకి తెచ్చిన తర్వాత ఇటువంటి క్రీడకు మళ్ళీ తెరలేపారు. విషయ తీవ్రతను తక్కువ చేసి చూపేందుకు ఇదేదో రెండు మీడియా సంస్థల మధ్య యుద్ధంగా చిత్రీకరించే ప్రయత్నాన్ని సీఎం Revanth Reddy చేయగా, ఆరోపణలు ఎదుర్కొంటున్న డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మాత్రం ఎదురుదాడికి దిగారు. నాకు దురుద్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేశారు బట్టి విక్రమార్క. కానీ తను ఈ సందర్భంగా బట్టి గురించి మాట్లాడుతూ తాను వైఎస్ అనుచరుడునని ఆయనపై కోపం తను వైఎస్ అనుచరుడుననే ఆయనపై కోపం తనపై తీర్చుకుంటున్నారని, నన్ను దృష్టిలో పెట్టుకుని విమర్శలు చేస్తున్నారని, ఎప్పుడో చనిపోయిన వైఎస్ పై ఎవరికి మాత్రం ఎందుకు కోపం ఉంటుంది, చిల్లర వార్తలకు భయపడబోనని బట్టి చెప్పుకొచ్చారు. చిల్లర వ్యవహారాలు హద్దు దాటినప్పుడు రాతలతో వార్తలు పెట్టాలని జర్నలిజంలో మా గురువులు మాకు నేర్పారంటున్నాడు రాధాకృష్ణ. ఇంకా చెప్పు సమాధానం బట్టి. ఎవరు నమ్మినా నమ్మకపోయినా రేవంత్ కు గాని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఈ వార్తతో సంబంధం లేదు. మహిళా ఐఏఎస్ అధికారుల వ్యక్తిత్వ హననానికి ఎన్టీవీ పాల్పడి ఉండకపోతే నైని అంశం నా దృష్టికి వచ్చి ఉండేది కాదేమో. బట్టి ఎటువంటి సవాళ్ళనైనా విసురుకోవచ్చు, వాటికి జవాబులు నా దగ్గర సిద్ధంగా ఉన్నాయి. ఈ వ్యవహారంలోకి కులాలను తీసుకురావడం కూడా నాకు ఆశ్చర్యం కలిగించలేదు. ఎందుకంటే తాను వైఎస్ శిష్యుడినని బట్టి విక్రమార్క చెప్పుకున్నారు కనుక వైఎస్ బాటలోనే బట్టి కూడా నడుస్తాడు. కక్ష సాధింపులు కులాలని ముందర పెట్టడం వైఎస్ రాజశేఖర రెడ్డి ఏ విధంగా అలవాటు బట్టి కూడా అలవాటే అంటున్నాడు రాధాకృష్ణ. ఇక పెట్టుబడులు, కట్టుకథలు, విషపు రాతలని బట్టి నన్ను నిందించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మళ్ళీ చెబుతున్నా, నైని కోల్ బ్లాకును పొందేందుకు బట్టి ఎన్టీవీ యజమాని నరేంద్ర చౌదరి ప్రయత్నించడం నిజం కాదా? మీరు సింగరేణి ఉన్నతాధికారులను పిలిపించి చర్చించడం నిజం కాదా అంటున్నాడు రాధాకృష్ణ. నేను వెలుగులోకి తెచ్చిన కథనం గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రకంపనలు సృష్టించింది. కేంద్ర బొగ్గు మంత్రిత్వ శాఖ అధికారులు పరిస్థితిని సమీక్షించడం జర్నలిస్టుగా నాకు గర్వకారణం. నైని టెండర్లు రద్దు చేయడం నా కృషికి లభించిన విజయంగానే భావిస్తాను. నైని కోల్ బ్లాక్ వ్యవహారంలో బీఆర్ఎస్ నాయకులు క్రెడిట్ చోరీకి పాల్పడడం ఆశ్చర్యం కలిగిస్తుంది. తాము కోల్ బ్లాక్ వ్యవహారాన్ని వెలుగులోకి తేవడంతోనే గతంలో ఎన్నడూ లేని విధంగా కేంద్ర బొగ్గు శాఖ అధికారులు అత్యవసరంగా సమావేశమై చర్యలకు ఉపక్రమించారని హరీష్ రావు చెప్పుకోవడం, క్రెడిట్ చోరీ చేయడం నిజంగా దురదృష్టకరం అంటున్నాడు రాధాకృష్ణ. ఏమి చేయలేని హరీష్ రావు నా వల్లనే ఈ అంశానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, కేంద్ర అధికారులు చర్యలు తీసుకునే ప్రయత్నం జరుగుతుందంటే ఆయన సొంత డబ్బు కొట్టుకోవడం సరికాదంటున్నాడు హరీష్ రావు. ఇలా చేయడం సరికాదంటూ రాధాకృష్ణ అంటున్నాడు. గజం మిథ్య, పలాయనం మిథ్య అంటారు. అధికారంలో ఉన్నవారిపై ప్రతిపక్షాలు, ప్రతిపక్షంలో ఉన్నవారిపై అధికార పక్షం చేసే ఆరోపణలు ఇప్పుడు ఇలాగే ఉంటున్నాయి. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేయడం, అధికారంలోకి రాగానే ఎదురు దాడి చేయడం రాజకీయ పక్షాలకు అలవాటుగా మారింది. ఇక Telangana రాజకీయాలలో ఇప్పుడు ఇది స్పష్టంగా కనిపిస్తుంది. అధికారంలో ఉన్నవారు ప్రతిపక్షంలోకి రాగానే ప్రభుత్వం తీసుకునే చర్యలను కక్ష సాధింపు చర్యలుగా పేర్కొంటూ రక్షణ పొందడం అలవాటుగా చేసుకున్నారు. పనిలో పనిగా దృష్టి మళ్లింపు రాజకీయాలను జోడిస్తారు. విచారణలు సాగుతూ ఉంటాయి, విషయం మాత్రం తేలదు. ఆరోపణలు ఆరోపణలుగానే మిగిలిపోతాయి. ఆధారాలు లభించిన సందర్భాల్లో కూడా చర్యలు ఉండవు. Telangana లో నైని కోల్ బ్లాక్ టెండర్ల వ్యవహారంతో పాటు kcr హయాంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. అంతకుముందు ఫార్ములా ఈ కారు రేసు వ్యవహారం, కాళేశ్వరం ప్రాజెక్టు వ్యవహారం కొంతకాలం హడావుడి సృష్టించాయి. ఫార్ములా ఈ కారు రేసు వ్యవహారంపై అవినీతి నిరోధక శాఖ దర్యాప్తు ఏమైందో తెలియదు. కాళేశ్వరం ప్రాజెక్టుపై సిబిఐ దర్యాప్తు జరిపించాలని కేంద్రాన్ని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసి చేతులు దులుపుకుంది. సిబిఐ దర్యాప్తుపై కేంద్రం మౌనంగా ఉంటుందంటే వ్యవస్థలు తమకు తాముగా పనిచేయవని స్పష్టమవుతుంది. ఈ రెండు అంశాలలో అధికార దుర్వినియోగం జరుగుతున్నదన్నది వాస్తవం. అలాగే kcr జమానాలో ఫోన్ ట్యాపింగ్ జరిగిందన్నది కూడా వాస్తవం. అయినా దీనిపైన చర్యలు ఉండవు. విషయ తీవ్రత ఎందుకు ఎంతగా ఉన్నప్పటికీ ఇదంతా రాజకీయ కక్ష సాధింపులో భాగమంటూ అందుకు బాధ్యులైన రాజకీయ పార్టీలు ఆరోపణలను తేలిగ్గా తీసి పారేస్తున్నాయి. చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వాలు కూడా ఆయా అంశాలను రాజకీయ క్రీడలో భాగంగానే పరిగణిస్తున్నాయి. చర్యలు వదిలేసి ఎదురు దాడి. ఒకప్పుడు ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, అక్రమాలను మీడియా లేదంటే ప్రతిపక్షాలు వెలుగులోకి తెచ్చినప్పుడు వెంటనే చర్యలు ఉండేవి. అందుకు బాధ్యులైన మంత్రులు రాజీనామా చేసేవారు. తర్వాత కొంతకాలానికి విచారణ పేరిట కాలయాపన చేయడం జరిగేది. దివంగత రాజశేఖర రెడ్డి అధికారంలోకి వచ్చాక మొదటిసారిగా ఎదురుదాడి మొదలైంది మీడియాపై. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వంలో అవినీతిని ఎత్తి చూపిన మీడియాపై ఎదురు దాడి చేయడంతో పాటు కులం అంటగట్టడం మొదలెట్టారు. దురుద్దేశాలు ఆపాదించేవారు. ఈ క్రమంలో మీడియా కన్నును మీడియాకు చెందిన వారితోనే పొడిపించేవారు. దీంతో అసలు విషయం పక్కదారి పట్టేది. రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన ఈ సంస్కృతి ఇప్పుడు Telangana నాట నలు దిశలా వ్యాపించింది. తప్పు చేసిన ఏమాత్రం బెరుకు లేకుండా ఎదురు దారికి దిగుతున్నారు. తమను కాపాడేందుకు కులాలను రంగంలోకి తెస్తున్నారు. నైని కోల్ బ్లాక్ వ్యవహారాన్ని గత వారం నేను వెలుగులోకి తెచ్చిన తర్వాత ఇటువంటి క్రీడకు మళ్లీ తెరలేపారు. విషయ తీవ్రతను తక్కువ చేసి చూపించేందుకు ఇదేదో రెండు మీడియాల మధ్య యుద్ధంగా చిత్రీకరించే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి Revanth Reddy చేయగా, ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాత్రం ఎదురు దాడికి దిగారు. నాకు దురుద్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేశారు. వేరెవరి ప్రయోజనాల కోసం ఈ కథనం రాశారని ప్రచారం చేస్తున్నారు. మహిళా అధికారుల వ్యక్తిత్వ హననం చేస్తూ ఎన్టీవీలో కథనం ప్రసారం అయ్యే వరకు ఈ టెండర్ల విషయం కూడా నాకు తెలియదు. ఆ తర్వాత వివరాలు తెలిసాయి. పెట్టుబడులు, కట్టుకథలు, విషపు రాతలని బట్టి విక్రమార్క నన్ను నిందించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నైని కోల్ బ్లాక్ ను పొందేందుకు బట్టి విక్రమార్క ఎన్టీవీ యజమాని నరేంద్ర చౌదరి ప్రయత్నం చేయడం నిజం కాదా? మీరు సింగరేణి ఉన్నతాధికారులను పిలిపించి చర్చించడం నిజం కాదా? ఈ నేపథ్యంలో నేను రాసిన కథనం వల్ల చెలరేగిన మంటలు చల్లరకపోవడంతో టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అధికార పార్టీ మళ్లీ తెర మీదకి తెచ్చింది. ఫలితంగా అసలు విషయం పక్కదారి పట్టింది. రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు తెర మీదకి వచ్చాయి. ఈ క్రమంలో పరిశోధనాత్మక జర్నలిజం శీల పరీక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది. దిద్దుబాటు ఏది? 1985కు పూర్వం ప్రభుత్వంలో జరిగే అవకతవకలంటే కుంభకోణాలు వెలుగులోకి తేవడంలో ఇంగ్లీషు పత్రికలు క్రియాశీలకంగా వ్యవహరించేవి. అప్పట్లో పరిశోధనాత్మక కథనాల ప్రచురణలో Deccan Chronicle, Indian Express, the Hindu పత్రికలు పోటీ పడేవి. ఈ పత్రికల్లో వచ్చిన కథనాలతో ప్రభుత్వ పెద్దలు ఉలికిపడి దిద్దుబాటు చర్యలు తీసుకునేవారు. అక్రమాలకు పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకునేవారు. దీంతో సదరు కథనాలను రాసిన జర్నలిస్టులకు మంచి పేరుతో పాటు వృత్తిపరంగా గొప్ప కిక్కు వచ్చేది. ఆ తర్వాతి కాలంలో ఆంగ్ల పత్రికలను వెనక్కి నెట్టి తెలుగు పత్రికలు ఈ పాత్రను పోషించాయి. సంచలన కథనాలు రాసిన జర్నలిస్టులకు యాజమాన్యాలు రివార్డులు ఇచ్చేవి. రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయ్యే వరకు దాదాపు ఇదే పరిస్థితి ఉండేది. ఆయన హయాంలో పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయి. ప్రభుత్వ పనులకు టెండర్లు వేయడం అనే ప్రక్రియకు నిర్వచనం మార్చేశారు. తాము ఎంపిక చేసిన కంపెనీలకు పనులు దక్కేలా సిండికేట్ విధానాన్ని తీసుకువచ్చారు. ఈ పని చేసినందుకు ప్రభుత్వ పెద్దలు 6% కమిషన్ తీసుకునేవారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి ప్రారంభించిన ఈ విధానం ఇప్పుడు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ఆదర్శంగా మారింది. కాకపోతే ఒక్కో రాష్ట్రంలో ఒక్కో పర్సంటేజీ అమల్లో ఉంది. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం చేపట్టే పనులకు మాత్రమే పోటీతత్వంతో కూడిన టెండర్లు దాఖలవుతున్నాయి. రాజశేఖర రెడ్డి అమలు చేసిన విధానాన్ని రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఆయా ముఖ్యమంత్రులు ఆదర్శంగా తీసుకుని అమలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వంలో అవినీతి వ్యవస్థీకృతమైంది. టెండర్లు టెండర్ల గూడుపుటాని ప్రభుత్వ పెద్దలకు హక్కుగా మారింది. ఎప్పుడైనా సదరు గూడుపుటానికి సంబంధించిన వార్తలు మీడియాలో వస్తే రాజశేఖర రెడ్డి బాటలో ఎదురుదాడి చేస్తున్నారు. నైని కోల్ బ్లాక్ విషయంలో ఇదే జరిగింది. బట్టి మాటలు నిజాలు, వాస్తవాలేంటి? బట్టి మాటలు ఉన్న అందులో ఉన్న నిజాలు ఏంటో ఒకసారి చూస్తే, కాంట్రాక్టర్లను బాధ్యులుగా చేయడానికి ప్రవేశపెట్టిన సైట్ విజిట్ అనే విధానాన్ని టెండర్లో పాల్గొనే అర్హత మార్చివేశారు. ఈ నిబంధనను అడ్డు పెట్టుకుని నైని కోల్ బ్లాక్ ను హస్తగతం చేసుకునే స్కెచ్ రూపొందించారు. ఈ విషయాన్ని నేను వెలుగులోకి తేవడంతో ఇందులో ప్రధాన పాత్రధారి అయిన ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క యథావిధిగా ఎదురు దాడికి దిగారు. తాను రాజశేఖర రెడ్డి అనుచరుడునని, ఆయనపై కోపం తనపై తీర్చుకుంటున్నారని నన్ను దృష్టిలో పెట్టుకుని విమర్శలు చేశారు. ఎప్పుడో 16 సంవత్సరాల క్రితం చనిపోయిన రాజశేఖర రెడ్డిపై ఎవరికి మాత్రం ఎందుకు కోపం ఉంటుంది? చిల్లర వార్తలకు భయపడబోనని బట్టి విక్రమార్క చెప్పుకొచ్చారు. చిల్లర వ్యవహారాలు హద్దు దాటినప్పుడు రాతలతో వార్తలు పెట్టాలని జర్నలిజంలో మా గురువులు మాకు నేర్పారు. అందుకనే నైని బ్లాక్ వ్యవహారాన్ని వెలుగులోకి తీసుకొని వచ్చాను. సదరు కథనం రాయడంలో నాకు దురుద్దేశాలు ఉన్నాయని, ఎవరి ప్రయోజనాల కోసం ఆ వార్త రాశానని కూడా బట్టి నిందించారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా వ్యవహారాన్ని తేలిగ్గా తీసేసి పడేసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఎన్టీవీ యాజమాన్యాన్ని నన్ను ఒకే ఘాటన పెట్టే ప్రయత్నం ముఖ్యమంత్రి చేయడం మాత్రం నాకు నచ్చలేదు. ఏది ఏమైనా నేను వెలుగులోకి తెచ్చిన కథనం గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రకంపనలు సృష్టించింది. కేంద్ర ప్రభుత్వ బొగ్గు మంత్రిత్వ శాఖ అధికారులు అత్యవసరంగా సమావేశమై పరిస్థితిని సమీక్షించడం ఒక్క జర్నలిస్టుగా నాకు గర్వ కారణం. ప్రభుత్వం తీసుకునే దిద్దుబాటు చర్యలే జర్నలిస్టులకు లభించే విజయం. నైని కోల్ బ్లాక్ పిలిచిన టెండర్లు రద్దు చేయడం నా దృష్టికి లభించిన విజయంగానే భావిస్తా. బీఆర్ఎస్ వింత వైఖరి. అయితే ఊరందరిది ఒకదారైతే ఉలిపి కట్టిది మరోదారి అన్నట్లుగా ఈ అంశం వెలుగులోకి వచ్చిన తర్వాత భారత రాష్ట్ర సమితి వ్యవహరించిన తీరు ఆశ్చర్యం కలిగించింది. ఆ పార్టీ నన్ను ఒక రాజకీయ ప్రత్యర్థిగా పరిగణించడం వల్లనే కాబోలు నాపై కొన్ని విమర్శలు చేసింది. kcr సొంత పత్రికలో యథావిధిగా విషం కక్కారు. ఆ పార్టీలోని రాజకీయ మరుగుజ్జులతో విమర్శలు చేయించారు. ఆ పార్టీకి ముఖ్యమంత్రి Revanth Reddy ప్రధాన శత్రువు కనుక ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కను భుజానికి ఎత్తుకున్నారు. ఒక రాజకీయ పార్టీ విషయంలో వారి ఎత్తుగడలు తప్పు పట్టాల్సిన పని లేదు. ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి మధ్య విభేదాలు సృష్టించగలిగితే లాభపడేది భారత రాష్ట్ర సమితి కనుక ఆ పార్టీ నాయకులు ఈ పని చేశారు. kcr కుటుంబానికి ముఖ్యమంత్రి Revanth రెడ్డికి మధ్య పచ్చగడ్డి వేసిన బగ్గుమంటున్న విషయం తెలిసిందే. అయితే ఈ గొడవలతో నాకేం సంబంధం? మధ్యలో నాపై పడి ఏడవడం ఎందుకు? సింగరేణి సంస్థలో మరెన్నో అక్రమాలు జరిగాయని బీఆర్ఎస్ నాయకులు ఆరోపించారు. వాటన్నింటికీ ముఖ్యమంత్రి లేదంటే ఆ శాఖను చూస్తున్న బట్టి విక్రమార్క ఖచ్చితంగా సమాధానం చెప్పుకుంటారు. రాజకీయాలు ఎంత కలుషితం కాకూడదు అంతగా కలుషితమైనందున అన్నింటికి వక్ర భాషలు చెప్తున్నారు. జరుగుతున్న దానికి మసిబూసి మారడికాయ చేస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించినట్లుగా రాష్ట్రం విడిపోయిన తర్వాత సింగరేణి సంస్థను తప్పు చేసిన వాళ్ళు ఏమాత్రం బెరుకు లేకుండా ఎదురు దారికి దిగుతున్నారు. తమను కాపాడేందుకు కులాలను రంగంలోకి తెస్తున్నారు. నైని కోల్ బ్లాక్ వ్యవహారాన్ని గత వారం నేను వెలుగులోకి తెచ్చిన తర్వాత ఇటువంటి క్రీడకు మళ్లీ తెరలేపారు. విషయ తీవ్రతను తక్కువ చేసి చూపించేందుకు ఇదేదో రెండు మీడియాల మధ్య యుద్ధంగా చిత్రీకరించే ప్రయత్నాన్ని ముఖ్యమంత్రి Revanth Reddy చేయగా, ఆరోపణలు ఎదుర్కొంటున్న ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్క మాత్రం ఎదురు దాడికి దిగారు. నాకు దురుద్దేశాలు ఆపాదించే ప్రయత్నం చేశారు. వీరెవరు వేరెవరి ప్రయోజనాల కోసం ఈ కథనం రాశారని ప్రచారం చేస్తున్నారు. మహిళా అధికారుల వ్యక్తిత్వ హననం చేస్తూ ఎన్టీవీలో కథనం ప్రసారం అయ్యే వరకు ఈ టెండర్ల విషయం కూడా నాకు తెలియదు. ఆ తర్వాత వివరాలు తెలిసాయి. పెట్టుబడులు, కట్టుకథలు, విషపు రాతలని బట్టి విక్రమార్క నన్ను నిందించే ప్రయత్నం చేశారు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నైని కోల్ బ్లాక్ను పొందేందుకు బట్టి విక్రమార్క ఎన్టీవీ యజమాని నరేంద్ర చౌదరి ప్రయత్నం చేయడం నిజం కాదా? మీరు సింగరేణి ఉన్నతాధికారులను పిలిపించి చర్చించడం నిజం కాదా? ఈ నేపథ్యంలో నేను రాసిన కథనం వల్ల చెలరేగిన మంటలు చల్లరకపోవడంతో టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని అధికార పార్టీ మళ్లీ తెర మీదికి తెచ్చింది. ఫలితంగా అసలు విషయం పక్కదారి పట్టింది. రాజకీయ ఆరోపణలు, ప్రత్యారోపణలు తెర మీదికి వచ్చాయి. ఈ క్రమంలో పరిశోధనాత్మక జర్నలిజం శీల పరీక్షను ఎదుర్కోవాల్సి వస్తుంది. దిద్దుబాటు ఏది? 1985కు పూర్వం ప్రభుత్వంలో జరిగే అవకతవకలంటే కుంభకోణాలు వెలుగులోకి తేవడంలో ఇంగ్లీషు పత్రికలు క్రియాశీలకంగా వ్యవహరించేవి. వాటన్నింటికి ముఖ్యమంత్రి లేదా ఆ శాఖను చూస్తున్న బట్టి విక్రమార్క no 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 no. ఇంకా రాజశేఖర రెడ్డి అమలు చేసిన విధానాన్ని రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా no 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 no.
సదరు కథనం రాయడంలో నాకు దురుద్దేశాలు ఉన్నాయని, ఎవరి ప్రయోజనాల కోసం ఈ వార్త రాశారని కూడా బట్టి నిందించారు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ముఖ్యమంత్రి Revanth Reddy కానీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఈ వార్తతో సంబంధం లేదు. ఇద్దరు మహిళా ఐఏఎస్ అధికారుల వ్యక్తిత్వ హననానికి ఎన్టీవీ పాల్పడి ఉండకపోతే నైని కోల్ బ్లాక్ అంశం నా దృష్టికి వచ్చి ఉండేది కాదేమో. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై కోపంతో మహిళా అధికారుల వ్యక్తిత్వ హననానికి పాల్పడడం ఏమిటని ఆరా తీసిన నాకు అసలు విషయం తెలిసింది. ఇక జరిగింది ఇదే. ఈ విషయంపై బట్టి విక్రమార్క ఎటువంటి సవాళ్ళనైనా విసురుకోవచ్చు. వారికి జవాబులు నా దగ్గర సిద్ధంగా ఉన్నాయి. నేను రాజకీయ నాయకుడిని కాను కనుక తిరిగి ఆయనపై ప్రత్యారోపణలు చేయదలుచుకోలేదు. ఈ వ్యవహారంలోకి కులాలను తీసుకురావడం కూడా నాకు ఆశ్చర్యం కలిగించలేదు. ఎందుకంటే తాను రాజశేఖర రెడ్డి శిష్యునని బట్టి విక్రమార్క స్వయంగా చెప్పుకున్నారు కనుక అదే బాటలో నడవకుండా ఎలా ఉంటారు? పంచకట్టు విషయంలోనే కాకుండా అలవాట్ల విషయంలో కూడా ఆయన రాజశేఖర రెడ్డిని ఆదర్శంగా తీసుకున్నట్లుంది. బట్టి విక్రమార్క నన్ను విమర్శించిన రోజు ముఖ్యమంత్రి Revanth Reddy ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ రెండు మీడియా సంస్థల మధ్య గొడవలే దీనంతటికీ కారణమంటూ వ్యవహారాన్ని తేలిగ్గా తీసిపడేసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఎన్టీవీ యాజమాన్యాన్ని నన్ను ఒకే ఘటన కట్టే ప్రయత్నం ముఖ్యమంత్రి చేయడం నాకు నచ్చలేదు. వాటన్నిటికీ ముఖ్యమంత్రి లేదంటే ఆ శాఖను చూస్తున్న బట్టి విక్రమార్క సమాధానం చెప్పుకుంటారు. రాజకీయాలు ఎంత కలుషితం కాకూడదో అంతగా కలుషితమైనందున అన్నింటికి వక్ర భాషలు చెప్తున్నారు. జరుగుతున్న దానికి మసిబూసి మారడుకాయ చేస్తున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించినట్లుగా రాష్ట్రం విడిపోయిన తర్వాత సింగరేణి సంస్థను పాడి ఆవుగా మార్చేసుకున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో సింగరేణి సంస్థ ఎండీగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి స్థాయి అధికారిని నియమించేవారు. ఆ సంస్థ వ్యవహారంలో ప్రభుత్వం పెద్దగా జోక్యం చేసుకునేది కాదు. విడిపోయిన తర్వాత పాలకులు తమ చెప్పు చేతుల్లో నడుచుకునే వారిని సింగరేణి ఎండీలుగా నియమించుకున్నారు. ఫలితంగా ఇప్పుడు అనేక అవకతవకలకు ఆస్కారం ఏర్పడింది. సంస్థ ఆర్థిక పరిస్థితి దిగజారింది. మున్ముందు కార్మికులకు జీతాలు కూడా చెల్లించలేని స్థితికి సంస్థ నెట్టబడుతుంది. నైని బ్లాక్ టెండర్లలో పాల్గొనాలనుకునే వారందరికీ సైట్ విజిట్ సర్టిఫికెట్ జారీ చేసి ఉంటే ఏ నిబంధన పెట్టినా ఏ గొడవ ఉండేది కాదు. అలా జారీ చేయకుండా అధికారులను కట్టడి చేయడం వల్లనే తంట అంతా. ఈ నిబంధనతో తనకు సంబంధం లేదని బట్టి విక్రమార్క చెప్తున్నారు. కానీ సంబంధమే లేకుంటే అధికారులపై ఆంక్షలు ఎవరు విధించినట్లు? మొత్తం మీద నేను తెర మీదకి తెచ్చిన కథనంతో తేనె తుట్టను కదిపినట్టు అయింది. సింగరేణి వ్యవహారాల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు జోక్యం చేసుకున్నాయని స్పష్టమైంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిష్పాక్షిక విచారణ జరిగితే సింగరేణి విషయంలో ఎవరి పాపం ఎంతో తేట తెల్లమవుతుంది. బురద కడుక్కోవలసిన బీఆర్ఎస్ ఇప్పుడు బురద చల్లే పరిస్థితికి వచ్చింది. దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి వ్యూహం సిద్ధం చేసుకుని అమలు చేస్తుంది. టెలిఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణను వేగవంతం చేయడం ఇందులో భాగమే. సింగరేణి వ్యవహారం రచ్చకెక్కడంతో ముందుగా హరీష్ రావు, ఆ తర్వాత ktr కు సిట్ అధికారులు నోటీసులు జారీ చేసి విచారణకు పిలిపించుకున్నారు. ఇక సాగుతున్న విచారణ. కేంద్ర ప్రభుత్వ టెలిగ్రాఫిక్ చట్టం ప్రకారం ఫోన్ ట్యాపింగ్ తీవ్ర నేరమే అవుతుంది. అయితే ఇటీవలి కాలంలో చాలా మంది ఇతరుల ఫోన్ సంభాషణలు దొంగచాటుగా వినడం ద్వారా వ్యక్తిగత గోప్యతను హరించేశారు. kcr కుటుంబ సభ్యులు తాము కూడా బాధితులమని చెప్పుకుంటున్నారంటే ఏ స్థాయిలో ఫోన్ ట్యాపింగ్ దుర్వినియోగమైందో అర్థం చేసుకోవచ్చు. ప్రతిపక్షాలతో పాటు జర్నలిస్టులు, ఇతర ప్రముఖుల సంభాషణలు విని వారి కదలికలను తెలుసుకోవడం ద్వారా kcr సాధించింది ఏమిటో తెలియదు. అధికారాన్ని కూడా నిలుపుకోలేకపోయారు కదా. ఎలక్టోరల్ బాండ్స్ పొందడం కోసం ఫోన్ ట్యాపింగ్, టెలిఫోన్ ట్యాపింగ్ ను సాధనంగా వాడుకోవడం సరికొత్త పరిణామం. ఈ వ్యవహారంపై 2 ఏళ్లుగా విచారణ జరుగుతుంది. ఇంకెంతకాలం విచారణ జరుపుతారంటూ సుప్రీంకోర్టు కూడా ఇటీవల సందర్భంలో విసుగు ప్రదర్శించింది. నిజం చెప్పాలంటే టెలిఫోన్ ట్యాపింగ్ పై అవసరమైన ఆధారాలు ఇప్పటికే ప్రభుత్వానికి లభించాయి. కావాలంటే ఇప్పటికిప్పుడు చర్యలు తీసుకోవచ్చు. అయినా విచారణను సాగదీస్తున్నారు. బహుశా kcr సంతోష్ రావును కూడా త్వరలో విచారణకు పిలవవచ్చు. విచారణ ఎంత ఎక్కువ కాలం సాగితే విషయ తీవ్రత అంతగా పలుచనవుతుంది. తాజాగా విచారణకు హాజరైన హరీష్ రావు ktr ను విచారణ పేరిట వేధిస్తున్నారని ఎదురుదారి మొదలు పెట్టారు. తమాషా ఏంటంటే నాటి టెలిఫోన్ ట్యాపింగ్ కు హరీష్ రావు కూడా బాధితుడు కావడం, ktr కూడా మినహాయింపు అని చెప్పలేం. ట్యాపింగ్ విధుల్లో ఉన్న సిబ్బంది సరదా కోసమైన ktr సంభాషణను విని ఉండవచ్చు కదా. విచ్చలవిడితనానికి ఆస్కారం కలిగించినప్పుడు ఏదైనా జరగచ్చు. kcr మాటలను కూడా విని ఉండొచ్చు. కుతూహలం మనిషి నైజం. ఏది ఏమైనా ప్రభుత్వం ఈ విచారణను వీలైనంత త్వరగా ముగించడం వాంఛనీయం. లేని పక్షంలో సీరియస్నెస్ పోతుంది. గతంలో జరిగిన తప్పులపై చర్యలు తీసుకునే ఆలోచన లేకపోతే విచారణ తంతుకు స్వస్తి చెప్పాలి. అలా కాకపోతే ఇదంతా అధికార విపక్షాల మధ్య నడిచే డ్రామాగా ప్రజలు పరిగణించే అవకాశం ఉంది. ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుందని బీఆర్ఎస్ నాయకులు ఇప్పటికే విమర్శలు చేయడం మొదలుపెట్టారు. అతి గతి లేకుండా విచారణలు సాగుతూ ముఖ్య నాయకులను విచారణ పేరిట పిలుస్తూ పోవడం వల్ల ప్రజలు సహజంగానే వారి విమర్శలను విశ్వసిస్తారు. టెలిఫోన్ ట్యాపింగ్ విచారణ సాగినంత కాలం బీఆర్ఎస్ నాయకులు సింగరేణి వంటి విషయాలు ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తూనే ఉంటారు. అయితే వారం గడిచేసరికి సింగరేణి వ్యవహారం మసకబారడం మొదలైంది. ప్రస్తుతానికి టెలిఫోన్ ట్యాపింగ్ విషయమే హాట్ టాపిక్ అయింది. త్వరలో మరో వివాదం తెరపైకి రావచ్చు. అప్పుడు ఇది కూడా తెరమరుగవుతుంది. చివరికి గజం మిథ్య, పలాయనం మిథ్య అన్న భావనలోకి ప్రజలు వెళతారు. రాజకీయ నాయకులు కోరుకునేది ఇదే కదా. ప్రభుత్వాలకు నిజంగా చిత్తశుద్ధి చిత్తశుద్ధి ఉంటే తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకోవడానికి ఎంతో సమయం పట్టదు. అది సింగరేణి విషయమైనా టెలిఫోన్ ట్యాపింగ్ విషయం పైన ఇదే సూత్రం వర్తిస్తుంది. ప్రభుత్వాలు బలంగా కోరుకున్న సందర్భాలలో విచారణలు వేగంగా పూర్తవుతాయి, శిక్షలు కూడా అంతే వేగంగా పడతాయి. రాజకీయ క్రీడలో భాగమైనప్పుడు మాత్రమే విచారణలు సాగుతూనే ఉంటాయి. ఆరోపణలు, విమర్శలు వెల్లువెత్తుతూనే ఉంటాయి. ఎదురు దాడి వ్యూహాలు పదునెక్కుతాయి. ఏపీ రాజకీయాల బాటలోనే టీజీ. ఏడాదిన్నర క్రితం వరకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, అక్కడి పరిస్థితులు చర్చనీయాంశంగా, అసహ్యకరంగా ఉండేవి. ఇప్పుడు Telangana రాజకీయాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఆకర్షిస్తున్నాయి. బీఆర్ఎస్ కు ముఖ్యమంత్రి Revanth Reddy మాత్రమే టార్గెట్ గా ఉన్నారు. ఈ క్రమంలో మంత్రులు గాని మరొకరు గాని తప్పు చేసిన ఆ పార్టీ ఉపేక్షిస్తోంది. అవసరమైతే వారికి భుజం కాస్తుంది. Revanth రెడ్డిని ఎంతగా బలహీనపరిస్తే తమ పాచికి అంతగా పారుతుందని బీఆర్ఎస్ నాయకులు లెక్కలు వేసుకుంటున్నారు. అందుకే సింగరేణి విషయంలో కూడా Revanth రెడ్డిని మాత్రమే లక్ష్యం చేసుకున్నారు. Revanth Reddy బలహీనపడితే కాంగ్రెస్ పార్టీ దానంతటదే బలహీనపడుతుందని బీఆర్ఎస్ అభిప్రాయం. బహుశా ఈ వ్యూహాన్ని పసిగట్టిన Revanth Reddy బీఆర్ఎస్ నాయకులను టెన్షన్ లో పెట్టేందుకు టెలిఫోన్ ట్యాపింగ్ విచారణను వేగవంతం చేయిస్తూ ఉండొచ్చు. నా పుట్టలో వేలు పెడితే నేను ఊరుకుంటానా అన్నట్లుగా తనపై బురద జల్లడానికి ప్రయత్నిస్తున్న బీఆర్ఎస్ నాయకులపై ప్రతీకారం తీర్చుకోవడానికి ముఖ్యమంత్రి Revanth Reddy వెనుకాడకపోవచ్చు. ఈ రెండు ప్రధాన పార్టీల మధ్య ప్రారంభమైన ఈ రాజకీయ క్రీడలో ఎవరిది పై చేయి అవుతుందో వేచి చూద్దాం. ఈ విషయం అలా ఉంచితే నైని కోల్ బ్లాక్ వ్యవహారంలో బీఆర్ఎస్ నాయకులు క్రెడిట్ చోరీకి పాల్పడడం ఆశ్చర్యం కలిగిస్తుంది. తానే ఈ వ్యవహారాన్ని బయట పెట్టారని బీఆర్ఎస్ నాయకుడు హరీష్ రావు చెప్పుకుంటున్నారు. తాము కోల్ బ్లాక్ వ్యవహారాన్ని వెలుగులోకి తేవడంతోనే గతంలో ఎన్నడూ లేని విధంగా కేంద్ర బొగ్గు శాఖ అధికారులు అత్యవసరంగా సమావేశమై చర్యలకు ఉపక్రమించారని హరీష్ రావు చెప్పుకోవడం క్రెడిట్ చోరీ కాదా? సింగరేణికి నష్టం జరిగినంత వరకు ఎవరు క్రెడిట్ తీసుకున్నా పర్వాలేదు, సరిపెట్టుకుందాం. కానీ అవినీతి అక్రమార్కులపై చర్యలు తీసుకునే వరకు ఆంధ్రజ్యోతి కట్టుబడి ఉంటుంది. నా రాతలు రాయడం జరుగుతుంది అంటున్నాడు రాధాకృష్ణ.